అందరికీ నమస్కారం. Sai shanmukha trendy vlogs ఛానల్కి స్వాగతం. అఖండ భారతావనిని కాపాడే శక్తి స్థానం జంబుకేశ్వరం. జంబుకేశ్వరం జలలింగం. హిందువులకు విశిష్టమైన పంచభూత స్థల ఆలయాలలో జంబుకేశ్వర ఆలయం రెండవది. టెంపుల్ ఫర్ వాటర్ తిరువానైకోవెల్ జంబుకేశ్వరం గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అగ్ని, నీరు, భూమి, అంతరిక్షం మరియు గాలి అనేవి విశ్వంలోని అన్ని జీవులను నియంత్రించే ఐదు అంశాలు. మరియు ఈ మూలకాల పేరుతో శివుడు ఐదు రూపాలను అవతరించాడు. పరమశివుడు తమిళనాడులోని అరుణాచలేశ్వరుడుగా అగ్నిలింగంగా, జంబుకేశ్వరుడుగా జల లేదా నీరులింగంగా, ఏకాంబరేశ్వరుడుగా భూమిలింగంగా మరియు నటరాజుగా అంతరిక్షం లేదా ఆకాశలింగంగా అవతరించారు. మరియు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం వాయులింగంగా అవతరించారు. విష్ణువు యొక్క 8 అవతారాలలో ఒకటైన రంగనాథ స్వామిని స్థాపించిన శ్రీరంగం ద్వీపంలోని తిరువానైకావల్ గ్రామంలో ఉన్న ఐదుగురిలో జంబుకేశ్వరం రెండవది. ఈ క్షేత్రం శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ స్వయంభూగా ఏర్పడిన క్షేత్రం. ఆలయ ఇతిహాసం ప్రకారం ఈ గ్రామానికి తిరువానకోవెల్ అని పేరు రావడానికి వెనుక ఒక పురాణం ఉంది. పుష్పదంత మరియు మలయవానన్ అనేవారు శివుని యొక్క శిష్యులు. ఒకరితో ఒకరు కలహించుకునేవారు. మలయవాన్ పుష్పదంతుడిని ఏనుగుగా పుట్టమని, పుష్పదంతుడు మలయవానుడిని సాలీడుగా పుట్టమని శపించారు. ఆ తర్వాత ఇద్దరు ఏర్పడి జంబుకేశ్వర్ని చేరుకున్నారు. మరియు జంబు అంటే తెల్లనేరేడు చెట్టు క్రింద లింగ రూపంలో ఉన్న శివుడిని వారు కొత్త రూపాలలో పూజించటం ప్రారంభించారు. లింగంపై ఎండు ఆకులు పడకుండా మరియు సూర్యరశ్మి నేరుగా పడకుండా ఉండేందుకు సాలెపురుగు లింగంపై తన గూడును నిర్మించేది. ఏనుగు ఈ గూడును చూసి అది లింగంపై దుమ్ముగా భావించింది. ఏనుగు ఆ గూడును తన తొండంతో తుడిచివేసి లింగానికి నీరు పోసి శుభ్రం చేసి ప్రతిరోజు అభిషేకం చేసేది. చాలా రోజులుగా ఇలా సాగుతూ ఉండగా ఆ మహాదేవుడికి తను నిర్మించిన గూడును చెరిపివేస్తున్న ఏనుగు మీద కోపంతో ఒకరోజు సాలెపురుగు ఎలాగైనా ఏనుగును బాధ పెట్టాలని ఏనుగు యొక్క తొండంలోకి ప్రవేశించింది. బాధను భరించలేక ఏనుగు తన తలను చెట్టుకు బద్దలుగొట్టుకుని మరణించింది. దానితో తొండంలో ఉన్నటువంటి సాలెపురుగు కూడా మరణించింది. జంబుకేశ్వరుని రూపంలో ఉన్న మహాదేవుడు ఇద్దరి యొక్క ప్రగాఢ భక్తికి చలించి ఇద్దరిని శాప విముక్తుల్ని చేశాడు. ఏనుగు ఇక్కడ శివుడిని పూజించినందున ఈ ప్రదేశానికి తిరు ఆనైకావల్ అంటే తిరు అంటే పవిత్రం, అనై అంటే ఏనుగు, కా అంటే అడవి అని పిలువబడింది. ఆ తరువాత ఈ పేరు తిరువానైకోవెల్గా మారింది.
ఏనుగును చంపిన పాపం చేసిన ఫలితంగా ఒకవైపు కావేరీ నది, మరొక వైపు కొలరూరు నదుల మధ్య ఏర్పడిన ద్వీపంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. పార్వతీమాత అఖిలాండేశ్వరిగా జన్మించిన మహాపుణ్యక్షేత్రం జంబుకేశ్వరం. స్థల పురాణం ప్రకారం మహాదేవుని ఆజ్ఞ మేరకు అమ్మవారు ఇక్కడ అఖిలాండేశ్వరిగా జన్మించారు. నిత్యం శివుణ్ణి ఆరాధనతో తరించేది. కావేరీ నదిలోని జలంతో లింగాన్ని తయారు చేసి పూజలు చేయడంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యారు. సాక్షాత్తు అమ్మవారు పూజించిన లింగం కావడంతో పరమ పవిత్ర ప్రదేశంగా ఖ్యాతి చెందింది ఈ జంబుకేశ్వరం. అందుకనే అప్పుస్థలగా కూడా పిలుస్తారు. దీనికి సంబంధించి మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. జంబు అనే మునీశ్వరుడు కఠోరంగా పరమేశ్వరుని దర్శనం కోసం తపస్సు చేశాడు. స్వామి ప్రత్యక్షమై అతనికి కొన్ని పండ్లను కానుకగా ఇచ్చారు. భగవంతుడు స్వయంగా ఇచ్చిన పండ్లు కావడంతో వాటి గింజలను బయటకు పడేయలేక మింగేస్తాడు. అనంతరం ఆ గింజల నుంచి వేర్లు శిరస్సు ద్వారా బయటికి రావడంతో ముని శివసాయుజ్యం పొందినట్లుగా తెలుస్తోంది. అందుకనే స్వామిని జంబుకేశ్వరుడుగా పూజలు అందుకుంటున్నారని చెబుతారు. మరో కథనం ప్రకారం సాలెపురుగు, ఏనుగు శివలింగాన్ని భక్తితో పూజించి శివసాయుజ్యం పొందినట్లుగా తెలుస్తుంది. జంబుకేశ్వర స్వామిని ప్రార్థిస్తే చింతల్లేని జీవితం ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామిని జగన్మాత అఖిలాండేశ్వరి ప్రతిరోజు మధ్యాహ్నం ప్రార్థిస్తుందని భక్తకోటి ప్రగాఢ విశ్వాసం. ఆలయంలోని అద్భుతమైన శిల్పకళ చూపర్లను ముగ్ధులను చేస్తుంది. మొత్తం 5 ప్రాకారాలు కలిగిన ఆలయం బాగా విశాలంగా ఉంటుంది. 1000 స్తంభాల మండపంలో పలు స్తంభాలపై చెక్కిన శిల్పాలు అలనాటి శిల్పుల నైపుణ్యానికి తార్కాణంగా నిలుస్తాయి. ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుడి సన్నిధానంలో వివాహం చేసుకుంటే తమ సంసారం చక్కగా సాగుతుందని అందరూ విశ్వసిస్తారు. అందుకోసం ఎంత దూరమైనా, ఎన్ని వ్యయ ప్రయాసలు ఎదురైనా వారు కొలువై ఉన్న దేవాలయంలోనే వివాహం చేసుకుంటారు. అయితే దేశంలో ఒకే ఒక దేవాలయంలో మాత్రం వివాహం నిషిద్ధం. ఆ దేవాలయమే జంబుకేశ్వర దేవాలయం. ఈ దేవాలయం సుమారు 1800 ఏళ్ల క్రితం నిర్మించినట్లుగా తెలుస్తోంది. చోళరాజులు ఈ దేవాలయాన్ని నిర్మించారని చెబుతారు. పార్వతీదేవి భక్తికి మెచ్చిన ఈశ్వరుడు ఇక్కడ ఓ గురువు రూపంలో ప్రత్యక్షమయ్యి ఆమెకు జ్ఞానబోధ చేస్తారు. అలా పార్వతీ పరమేశ్వరులు ఈ దేవాలయంలో గురు శిష్యులుగా కొన్నాళ్లు ఉన్నారని కథనం. గురు శిష్యుల పవిత్ర బంధాన్ని గుర్తు చేసుకుంటూ ఇక్కడ వారిరువురికి కళ్యాణం జరిపించరు. అంతేకాకుండా ఇతరులు ఎవరూ ఈ ఆలయంలో వివాహం చేసుకోవడానికి కూడా అనుమతించబోరు. తరతరాలుగా ఈ ఆచారం కొనసాగుతూ వస్తోంది. జంబుకేశ్వర ఆలయంలో 5 ప్రాకారాలు ఉంటాయి. ఐదో ప్రాకారంలోని గోడను పరమశివుడు స్వయంగా నిర్మించినట్లుగా పురాణ కథనం. ఇక్కడ నాలుగో ప్రాకారంలో 769 స్తంభాలతో పాటు ఒక జలకుండం కూడా ఉంది.
పూర్వజన్మలో శాపగ్రస్తుడైన సాలీడు కొచ్చెంగోల్ చోళుడు ఏనుగుతో తనకున్న శత్రుత్వాన్ని గుర్తు చేసుకుని ఏనుగు పిల్ల కూడా ప్రవేశించకుండా ఉద్దేశపూర్వకంగా ఆలయ ప్రవేశాన్ని చాలా చిన్నదిగా నిర్మించారు. అందుకే జంబుకేశ్వర ఆలయ ప్రవేశ ద్వారం 4 అడుగుల ఎత్తు మరియు 2.5 అడుగుల వెడల్పు మాత్రమే ఉంటుంది. పట్టుమని 10 మంది కూడా ఒకేసారి గర్భాలయంలోకి వెళ్ళలేరు. 5 అడుగులు ఉన్నవారు కూడా వంగి లోపలకు వెళ్లాల్సిందే. అదేమిటి వీళ్ళు ఇంత పెద్ద ఆలయం కట్టి గర్భగుడి మాత్రం ఇంత చిన్నది కట్టారు అనుకుంటూ బయటికి వస్తాం. సాధారణంగా శివలింగాన్ని మనం నీటితో అభిషేకం చేస్తూ ఉంటాం. ఈ ఆలయ గర్భాలయంలోని 3 అడుగుల శివలింగం నుండి చిన్న నీటిధార ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నీటిధార వర్షాకాలంలో మరింత ఎక్కువ అవుతుంది. అర్చకులు ఈ నీటిధారను భక్తులకు చూపడానికి శివలింగం మీద ఒక పొడి వస్త్రం ఉంచి కాసేపు తర్వాత తీసి వస్త్రాన్ని పిండుతారు. పిండిన వస్త్రం నుంచి ఆశ్చర్యకరంగా నీరు వస్తుంది. అఖిలాండేశ్వరీదేవి జంబూవృక్షం క్రింద తపస్సు చేసి శివుడిని పూజించిందట. ఆ విధంగా ఆమె ముందు శివుడు ప్రత్యక్షమై జంబు చెట్టు కింద నివాసం ఏర్పరచుకున్నారు. అందుకే ఇక్కడ స్వామిని జంబుకేశ్వరుడు అని పిలుస్తారు. జలలింగంగా ఆవిర్భవించిన జంబుకేశ్వరుడిని పూజించే భక్తులకు ఈ జన్మలోనూ మరుజన్మలోనూ కూడా పుణ్యం లభిస్తుందని, జన్మజన్మల పాపాలు నశిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అఖిలాండేశ్వరీదేవి భక్తులకు తెలివితేటలను, మంచి విద్యను ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. జంబుకేశ్వర స్వామి దేవేరి అఖిలాండేశ్వరి అమ్మవారు చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో ఉంటారు. 4 భుజాలలో పై 2 చేతులతో కలువలు పట్టుకున్నట్లుగా, క్రింది చేతులు అభయహస్తం వరద ముద్రతో భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో వివాహాలు జరగవు. ఇక్కడి పూజారులు స్త్రీల వస్త్రాలు ధరించి జంబుకేశ్వరుడిని పూజిస్తారు. ఇలా స్త్రీల వస్త్రాలు ధరించి పూజారులు పూజించే ఆలయం ఇదొక్కటే. పంచభూత క్షేత్రాల్లో జలతత్వానికి ప్రతీకైన జంబుకేశ్వర క్షేత్ర విశేషాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడటం కోసం Sai shanmukha trendy vlogs ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.